Hi friends, welcome to my channel. నా కూతురెవరు అని రామ్మూర్తి అమర్ని నిలదీస్తూ ఉండగా ఆరు పెరిగిన అనాథాశ్రమం దగ్గరికి రామ్మూర్తిని తీసుకొస్తాడు అమర్. ఇక అక్కడ ఉన్న అనాథాశ్రమం బోర్డుని చూసి టెన్షన్ పడుతూ అమర్కి దండం పెడుతూ, ప్లీజ్ బాబు చెప్పండి, ఇప్పటికైనా నా కూతురు ఎవరో చెప్పండి అని వేడుకుంటూ ఉంటాడు రామ్మూర్తి అమర్ని. ఇక అమర్ అయినా కరగక అలాగే సైలెంట్గా ఉండిపోతాడు. రామ్మూర్తికి నిజం తెలిస్తే ఏమైపోతాడో అన్న టెన్షన్తో. ఇక అమర్ ఎంతకీ నిజం చెప్పకపోయేసరికి అమర్ చేయిని తన తలపై పెట్టుకొని, నేను చచ్చినంత ఒట్టే, ఇప్పటికిప్పుడు నా కూతురెవరో చెప్పకపోతే అని అనగానే అక్కడికక్కడే కూలబడినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. ఇక బాగి రామ్మూర్తిని అమర్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అమర్ చెప్పే నిజం కోసం ఆరు గుప్తా కూడా అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. అమర్ ఏం చెప్తాడా అని ఆరు కూడా టెన్షన్గా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక స్వామీజీ చెప్పిన ప్రకారం ఆరు తన చుట్టే తిరుగుతుందని, ఆ చుట్టుపక్కల గాలి వీస్తుండగా ఆరు అక్కడే ఉందని అమర్ గమనిస్తాడు. ఇక రామ్మూర్తిని చూస్తూ ఆరు వైపు చూస్తూ నిజం చెప్పాలని నిర్ణయించుకుంటాడు అమర్. ఇక తననే చూస్తున్న అమర్ని ఆరు నేను కనబడుతున్నానా అన్నట్టు విచిత్రంగా చూస్తూ ఉంటుంది ఆరు. ఇక అమర్ నిజం చెప్పేస్తాడా? తన కూతురు ఆరు అమర్ మొదటి భార్య, పిల్లల తల్లి చనిపోయింది అని తెలిస్తే రామ్మూర్తి తట్టుకోగలడా? బాగీకి నిజం తెలుస్తుందా? పక్కింటి అక్క ఆరు ఆత్మ ఒక్కరే అని బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.